పశుల రూపు వేరు పాలొక్క వర్ణమౌ, పశుల రూపు వేరు పాలొక్క వర్ణమౌ, పుష్పజాతి వేరు పూజ ఒకటే, పుష్పజాతి వేరు పూజ ఒకటే, దర్శనంబు వేరు దైవంబు ఒక్కటే, విశ్వధాభిరామ వినురవేమ. పశువులు యొక్క జాతులు ఎన్నో అయినప్పటికీ వాటి నుంచి వచ్చేటటువంటి పాలు మాత్రము తెల్లని వర్ణాన్ని మాత్రమే కలిగి ఉంటాయి. పుష్పాలు అనేక రకాలైనటువంటి వృక్షాల నుండి మనకు లభించినప్పటికీ ఆ వృక్షాల ద్వారా పండేటటువంటి పుష్పాలు రకరకాలుగా ఉంటాయి. అవన్నీ కూడా పూజకు మాత్రమే ఉపయోగపడతాయి. అదేవిధంగా మరి ఈ యొక్క దర్శనములు వేరు, అంటే రకరకాలైనటువంటి భావాలతో చేసేటటువంటి భగవన్నామ స్మరణలు ఇవన్నీ కూడా దైవాన్ని చేరటానికి మాత్రమే. ఈ దర్శనంబు వేరు, దైవంబు ఒక్కటే. కాబట్టి ఈ పాలు నీళ్లు ఏ విధంగా వచ్చాయో తెలుసుకోమంటాడు. పుష్పాలు వేరు అయినా రంగులు వేరు అయినా పూజలకు అర్హంగా ఉండేటటువంటివే పూలు అని. మరి ఇక్కడ దర్శనంబులు వేరు, రకరకాలైనటువంటి వారు రకరకాలుగా భగవంతుణ్ణి చేరేటటువంటి మార్గాలలో, యోగాలలో, భక్తి, కర్మ, జ్ఞాన, యజ్ఞ యాగాదులలో కూడా చేరేటటువంటి మార్గాలలో అన్నీ కలిసి ఉన్నప్పటికీ దైవాన్ని చేరటం అనేటటువంటిది ఒక్కటే. కాబట్టి ఈ లోకములో మనము ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు మితమైనటువంటి ఆహారముతో మనం భుజించాలి. అప్పుడే మనకు ఆరోగ్యం వస్తుంది. రోగము వరదలాగా వస్తుంది.
అనారోగ్యము వరదలాగా వస్తుంది, కానీ స్వస్థత నెమ్మదిగా తగ్గుతుంది. వరదలు వేగవంతంగా వస్తాయి, కానీ వరద తగ్గడం అనేటటువంటి నిదానంగానే తగ్గుతుంది. కానీ అంత సామీప్యంగానే మనము ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనము దైవాన్ని దర్శించేటటువంటి విధానాన్ని భగవంతుడు ఈ విధంగా మనకు యోగి వేమనార్యుల వారు తెలియచేస్తూ ఉన్నారని భావము.